Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to Jana Times. Y S Sharmila గారు ఇటు ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీలో ఇస్తారన్నప్పటి నుంచి ఇటు ఏ పార్టీకి లాభం ఏ పార్టీకి నష్టమనే ఒక బేరీజ్ వేసుకోవడంలో అన్ని పార్టీలు తలమునకలై ఉన్నాయని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇటు టీడీపీకి అనుకూలంగా మారుతుందా వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వచ్చి, ఇటు లేదు వైసీపీకి అనుకూలంగా మారుతుందా, లేదు ఇటు కాంగ్రెస్కే ప్రాధాన్యత దక్కుతుందా అని చెప్పి చాలామంది విశ్లేషకులు ఆలోచనలో పడి ఉన్నారు. Keep watch the story.
Welcome to Jana Times story board. జరుగుతున్న పరిణామాలు మరొకటి. జగన్ను ఢీకొట్టడమే లక్ష్యంగా పెట్టుకున్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఇప్పుడు ఊహించని బిగ్ షాక్ తగిలింది. షర్మిల కాంగ్రెస్ లోకి వెళ్లడంతో చంద్రబాబు నాయుడు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడంటే అవును అనే సమాధానం ఇప్పుడు వినబడుతోంది తెలుగు తమ్ముళ్ల దగ్గర నుండి. ఓవైపు రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ రోజు రోజుకు కనుమరుగవుతుంటే పవన్ కళ్యాణ్ తో పొత్తు పెట్టుకుని అధికారంలోకి వస్తామని పదే పదే అబద్దాలు చెబుతున్న చంద్రబాబుకు, టీడీపీ తమ్ముళ్లకు ఒక్కసారిగా షర్మిల గతంలో వీళ్లపైన ఆరోపణలు ఘాటుగా బాణం ఎలా వదిలి వెళ్లిందో ఇప్పుడు గుర్తు తెచ్చుకుని వణుకుతున్నారంట. ఇప్పటి ఇప్పటి వరకు అన్నే నానా ఇబ్బందులు పెడుతున్నారు అనుకుంటే ఇక నుంచి కాంగ్రెస్ లో నుంచి వైఎస్ షర్మిల అటాక్ ఎలా తట్టుకోవాలి అని సతమతమవుతున్నారంట అధినేత చంద్రబాబు. అయితే జగన్ లేదంటే చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలని ఏపీ ప్రజలు అనుకుంటున్న ఈ తరుణంలో ఒక్కసారిగా భూస్థాపితమైన కాంగ్రెస్ పార్టీ మళ్లీ ఏపీలో అడుగు పెడుతుండటంతో చంద్రబాబు ప్లాన్ మంట కలిసే ప్రమాదం స్పష్టంగా కనబడుతోంది. అల్టిమేట్ గా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి చాలా వరకు ప్లస్ అయ్యే ఛాన్స్ కనబడుతోంది. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కూటమిగా వచ్చినా కూడా జగన్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ అంతా చెబుతున్నారు. అందులోనూ ముఖ్యమంత్రి జగన్ పార్టీకి గాని వైసీపీ క్యాడర్ కి గాని వ్యతిరేకత ఉన్న స్థానాల్లో చంద్రబాబు పార్టీ గెలుస్తుంది గతం వరకు. కానీ ఇప్పుడు షర్మిల రాకతో ఏకంగా ఏపీలో ఆ అదృష్టం కూడా చంద్రబాబుకు లేదింకా. చంద్రబాబు పార్టీకి పడాల్సిన ఓటు బ్యాంకు కాస్తా కూస్తో కాంగ్రెస్ కు పడి ఆ ఓటు సైతం ఆ సీట్లు సైతం కాంగ్రెస్ కు వైపు పడే ఛాన్స్ కనబడుతోంది. టీడీపీ, జనసేన ఇద్దరు గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లొచ్చాయి. ఇక్కడ ఎవరికి వాళ్లే జనసేన, టీడీపీ ఇండిపెండెంట్లుగా పోటీ చేశాయి. పవన్ ఒక్క చోటు కూడా గెలవలేకపోవడంతో మొత్తం నూట ముప్పై ఆరు స్థానాలు పోటీ చేసి పవన్ ఒక్క సీటే గెలవగలిగారు. ఆ గెలిచిన స్థానం కూడా నిలబెట్టుకోలేకపోయారు. ఇక చంద్రబాబు నాయుడు అంటారా, గ్రాఫ్ ఇరవై మూడుకే పడిపోయింది. ఇప్పుడు జగన్ వ్యతిరేక ఓట్లన్నీ చంద్రబాబు నాయుడుకు పడుతున్నాయిలే, టీడీపీకే పడతాయిలే అనుకున్నారు. కానీ ఆ అదృష్టం కూడా కాంగ్రెస్ లో చేరిన షర్మిలకు పడే అవకాశం కనబడుతోంది. దీంతో టీడీపీకి జనసేనకి పూర్తి మైనస్ అవుతోంది. వాళ్ళు అనుకునే లెక్కలు పూర్తిగా తారుమారయ్యే ఛాన్స్ అయితే కనబడుతోంది. షర్మిల అటాక్ తో అధికారంలోకి రాలేనంత వ్యతిరేకత అయితే జగన్మోహన్ రెడ్డికి లేదు. అలా అని భారీ మెజారిటీ వచ్చే అవకాశమూ కనబడడం లేదు. పర్వాలేదు అనే విధంగా అయితే జగన్ గెలుపొందుతాడు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇది క్లియర్ గా కనబడుతోంది కూడా. ఇందుకు మెయిన్ గా ఉదాహరణ ఏంట్రా అంటే తాను చేసిన, తాను నిరూపించుకున్న తన వ్యక్తిత్వం, తాను చెబితే చేస్తాడు అన్న నమ్మకం ప్రజల్లో గట్టిగా ఒక ముద్రలా పడిపోయింది. ప్రతి మాటను నిరూపించుకోవడం, జగన్ ప్రవేశపెట్టిన పథకాలను నేరుగా వారి అకౌంట్లోకి జమ చేయడం, చేసిన విధానం ఇంటింటికి ప్రతి గ్రామం గ్రామానికి యాభై ఇళ్లకు ఒక వాలంటరీ వ్యవస్థను పెట్టి పర్ఫెక్ట్ గా అనాలసిస్ చేసి ఏ ఇంట్లో ఏం జరుగుతుంది అనేది, ఎవరికి ఆరోగ్యం బాగాలేదు అనేదాన్ని కూడా క్లియర్ గా తెలుసుకోగలగడం, ప్రతి ఇంటికి ఒక వారధినిగా ఒక సారథులుగా వీళ్ళందరినీ పెట్టడం, గ్రామ సచివాలయాలు పెట్టడం, నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం, ఇలా ప్రతి స్కీమ్ ప్రతి అడుగు జగన్ కు ప్లస్ అయ్యాయి. అందుకే ఆంధ్రప్రదేశ్ సీఎంగా జగన్ ను అనుకోవడం ఇవన్నీ గ్రౌండ్ లెవెల్లో నాటుకుపోయాయి. గ్రౌండ్ లెవెల్లో చూస్తే పార్టీకి ఎక్కడా కూడా డ్యామేజ్ అనేది జరగలేదు. కానీ ఇక్కడ వ్యతిరేకత అనే పదం ఎక్కడి నుండి ఉద్వాసం పలికిందంటే ఎమ్మెల్యేల నుండి. జగన్ మొదటి నుండి చెబుతున్నది కూడా ఇదే. కానీ అలా చేసినప్పుడు ఎమ్మెల్యేలకు వ్యతిరేకత ఎక్కువ అవుతోంది. అలా జరిగితే ప్రాబ్లం ఏమీ ఉండదు. ఎందుకంటే రేపు ఓటు వేయాల్సిందే ప్రజలే కాబట్టి, ఎమ్మెల్యేలు కాదు కాబట్టి అంత వ్యతిరేకత లేదు అని క్లియర్ గా తెలుస్తోంది. ఇక్కడ చంద్రబాబు పవన్లకు ఉచ్చు బిగిస్తున్నారు జగన్. అక్కడ ఒక్క మాట మీద నిలబడుతూ వెళ్తున్నారు. నిలబడని పవన్, అసలు పట్టనట్టే తెలియని చంద్రబాబు అసలు ప్రజలు ఎలా నమ్ముతారో చెప్పండి. ప్రతి సభలో వారిని ప్రశ్నిస్తున్నారు. కనీసం పదిహేనేళ్లలో నువ్వు చేసింది ఏమీ లేదు, కానీ ఇప్పుడొచ్చి ఏమో చేస్తావని చంద్రబాబు అనడం ఏంటి అని సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చంద్రబాబు ఆగమవుతున్నాడు. ఇంకో మూడు నెలల్లో ఎన్నికలు పెట్టుకుని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ లోచ్చి ఎలా మాట్లాడుతుంటే మండిపోతోందంటున్నారు. ఇంకా అంతా కూడా షర్మిల కాంగ్రెస్ లోకి రావడంతో జగన్మోహన్ రెడ్డికి ప్లస్ అవుతోంది. షర్మిల ఏపీ వేదికగా అడుగు పెడితే చంద్రబాబు టీడీపీ చాప్టర్ క్లోజ్ అవుతోంది. తద్వారా టీడీపీ రాబోయే కాలంలో అస్సలు ప్రతిపక్షంలో కూడా ఉండే ఛాన్స్ ఉండదని స్పష్టంగా కనబడుతోంది. ఇప్పుడు పోటీ అంతా కూడా ప్రతిపక్ష హోదాకే. ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ల మధ్య ఎవరు ఓడుతారు, ఎవరు నెగ్గుతారు అనే చర్చ జరుగుతోంది. ఏదేమైనా జగన్ మాత్రం వీటన్నింటి మధ్య ఒక అద్భుతమైన శిఖరంలా ఎదిగాడు, నిలబడతాడు కూడా.